ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ముందు అసలు క్రాస్ ఓటింగ్ జరిగిందా లేదా, జరిగితే అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ముందు క్రాస్ ఓటింగ్ జరిగిందంటూ ఉన్నారు. మరి జరిగితే అసలు ఎలా జరిగింది, ఇప్పుడు దానికోసం మరి ఏం చేస్తున్నారు, ఎంతమంది క్రాస్ ఓటింగ్ జరిగినాయి, సో అసలు ఎలా జరిగింది?
ఇప్పుడు 2 రోజుల క్రితమే వచ్చేసినాయి రిజల్ట్ వచ్చినాయి, 48 అవర్స్ అయిపోయింది. అయినా కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోలైనటువంటి ఓటులు, క్రాస్ అయినటువంటి ఓటులు, అలాగే సుదర్శన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఓట్లు, ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ గారికి ఎక్స్ట్రా వచ్చినటువంటి ఓట్లు, దీని మీదే చర్చ జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. దానికి కారణం ఏంది? ఇండియా కూటమి బలంగా ఉంది అని చెప్పి ఈ రీసెంట్ వరకు కూడా వినిపించింది. దాని హవా బీహార్లో చూపించాలని ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి గ్రాఫ్ ఏదో పెరిగిపోయింది. బీహార్ ఓట్ చోర్ యాత్ర చేసిన తర్వాత నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ ఆయనే అనేటువంటి యాంగిల్లో ఫోకస్ ఇచ్చింది ఇండియా కూటమి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమిలో ఉండేటువంటి అనైక్యత అనేది బయటపడిపోయింది. 14 ఓట్లు సుదర్శన్ రెడ్డి గారికి రావాల్సినటివి ఎన్డీఏ అభ్యర్థికి పోయాయి. యాక్చువల్గా 422 మంది మాత్రమే ఎన్డీఏకి అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ ఉంది. కానీ ఆయనకు ఎంత వచ్చినాయి? 452 వచ్చినాయి. మరి ఎలా వచ్చినాయి, ఎవరేశారు ఇవని అంటే, ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా బలమైనటువంటి పార్టీలు ఇండియా కూటమిలో ఏంది? డిఎంకే పార్టీ, అలాగే డిఎంకేతో పాటు తృణమూల్ కాంగ్రెస్ కొంచెం అంటే ఆ పార్టీకి ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి తటస్థంగా ఉంటుంది. బట్ ఇండియా కూటమికి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటుంది తృణమూల్ కాంగ్రెస్. అలాగే శివసేన థాకరే పార్టీ ఎన్డీఏని పూర్తిగా వ్యతిరేకించినటువంటి వింగ్ అది. మరి ఈ పార్టీల నుంచి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైకేమో ఎన్డీఏ అని చెప్తుంది, లోపలేమో ఇండియా కూటమిలో ఉండేటువంటి వాళ్ళకి ఓటింగ్ ఒకళ్ళిద్దరి చేత వేయించారు, క్రాస్ అయినాయి, ఓట్లు క్రాస్ అయినాయి అనేది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు ఇంత అసలు 14 మందిలో ప్రధానంగా ఇండియా కూటమికి వేయాల్సినటువంటి 14 మంది ఎంపీలు, ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారికి వేయాల్సినటువంటి 14 మంది ఎవరు క్రాస్ చేశారు అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎవరు క్రాస్ చేస్తుంటారు అని తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు చేశారా? తృణమూల్ కాంగ్రెస్ నిర్ణయం ఏం తీసుకుంది? ఇండియా కూటమి అభ్యర్థికి ఓటు వేయాలి, సుదర్శన్ రెడ్డి గారికి ఓటు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కానీ క్రాస్ అయినాయి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి అని అంటున్నారు. ఇక డిఎంకే ఏం చేస్తారు, రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి, తమిళ్ బ్యాక్గ్రౌండ్, తమిళ్ నేటివిటీ. సో దాంతో డిఎంకే అధిష్టానం చెప్పినప్పటికి కూడా కొంతమంది డిఎంకేలో ఉండేటువంటి ఎంపీలు క్రాస్ ఓటింగ్ చేసి ఎన్డీఏకి రాధాకృష్ణన్ గారికి వేశారు, ఇండియా కూటమికి వేయాల్సినటువంటి ఓట్లు అనేది వినిపిస్తుంది. అలాగే శివసేన క్రాస్ ఓటింగ్ చేశారు అని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు ప్రధానంగా ఆప్ కానీ తృణమూల్ కాంగ్రెస్ కానీ ఇవన్నీ కూడా ఎన్డీఏని వ్యతిరేకించేటువంటి పార్టీలు. ఈవెన్ ఆర్జేడీ, బీహార్లో కాంగ్రెస్ ఆర్జేడీ ఈ రెండు కూటమి, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఎంపీలు కూడా క్రాస్ చేశారు అని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు క్రాస్ చేసి ఎన్డీఏకి వేశారు అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తుంది. అందుకే కిరణ్ రిజిజు ఆయన కేంద్ర మంత్రి, ఆయన ఏమన్నారంటే ఇవాళ ఒక పెద్ద ట్వీట్ చేశారు, ఇండియా కూటమిలో ఉంటూ రాధాకృష్ణన్ గారికి ఓట్లు వేసినటువంటి ఎంపీలకు ధన్యవాదాలు అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ చేశారు. కేంద్ర మంత్రి అంటే ఎన్డీఏ కదా, బీజేపీ. ఆయన ఒక ట్వీట్ చేశారు. ట్వీట్ చేసి రాధాకృష్ణన్ గారికి ఎన్డీఏ అభ్యర్థికి ఓట్లు చేసినటువంటి, క్రాస్ ఓటింగ్ చేసినటువంటి ఎంపీలకు ధన్యవాదాలు అని చెప్పి పెట్టారు. పెడుతూ బీజేపీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారు, రాహుల్ గాంధీకి అసలు ఆ పార్టీ ఉండేటువంటి ఎంపీలే మాట్లాడట్లేదు, క్రాస్ చేశారు కాంగ్రెస్ పార్టీ ఓటర్లు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలే క్రాస్ చేశారు, కొంతమంది ఎన్డీఏ మద్దతు ఇచ్చారు ఎన్డీఏకి, ఇంకెక్కడుంది రాహుల్ గాంధీకి గ్రాఫు? ఇప్పుడు బీహార్ వెళ్ళేసి బీహార్లో మొత్తం నేను మార్చేస్తాను, బీహార్లో నేను గెలిపిస్తాను, బీజేపీని నేను పడగొట్టేస్తానని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. అసలు ఆయన గ్రాఫ్ లేదు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనే ఆయన గ్రాఫ్ లేదు, ఇంకా నువ్వు గ్రాఫు ఆయన లేనటువంటి అతను బీహార్ ఎన్నికల్లో కీరోలు ఏం పోషిస్తారు అనేటువంటి ప్రచారాన్ని ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఎత్తుకున్నారు. రాహుల్ గాంధీ మలేషియా ట్రిప్ని అక్కడ ఏం చేశాడు, మలేషియాలో ఆయన ఇస్లామిక్ వాదాన్ని సపోర్ట్ చేస్తూ అక్కడ సదస్సుల్లోకి ఎంకరేజ్ చేస్తున్నాడు ఇండైరెక్ట్గా, కొన్నిట్లో డైరెక్ట్గా చేశాడని చెప్పి ఇలాంటి ప్రచారం ఆయన మీద చేస్తున్నారు. ఇప్పుడు ఆయన బీహార్ వెళ్ళాడు, బీహార్ వెళ్ళి ఓ ర్యాలీలో పాల్గొంటున్నారు. అక్కడ ఎలక్షన్ ఇంకా షెడ్యూల్ కూడా రాలా, కానీ ఆయన ర్యాలీలో పాల్గొని బీహార్లో అక్కడ ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ కూటమిని గెలిపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలేమో క్రాస్ ఓటింగ్ చేశారు, ఎన్డీఏకి మద్దతు ఇచ్చారని చెప్పి దేశవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారి గ్రాఫ్ పనిచేస్తుందా బీహార్ ఎన్నికల్లో అనేటువంటి చర్చ ఒకటైతే, ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆయనకి ఇండియా కూటమి మద్దతు ఇచ్చింది. ఇండియా కూటమి మద్దతు ఇవ్వడంతో ఆయనకి 300 ఓట్లు వచ్చాయి. కానీ రావాల్సినటువంటి ఓట్లు 342 యాక్చువల్గా అయితే ఆయనకి 342 ఆ ప్రాంతాన్ని రావాలి, కానీ 300 వచ్చినాయి. మరి ఆ 42 మంది కూడా ఇవాళకి కూడా మరి ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు కదా, లోక్సభలో రాజ్యసభలో కలిపి 422 ఉంది, 452 వచ్చినాయి ఎన్డీఏ అభ్యర్థికి. అంటే నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉండే ప్రభుత్వం మరింత స్ట్రాంగ్గా ఉంది. అపోజిషన్లో ఉండేటువంటి వాళ్ళు కూడా అధికార పక్షానికి మద్దతు పలికేలా వ్యవహరిస్తున్నారు అనేదానికి అది నిదర్శనం. సో దేశవ్యాప్తంగా కూడా బీజేపీ బలంగా ఉంది. రాబోయే రోజుల్లో మళ్ళీ బీజేపీ వస్తుందనే దానికి సంకేతం రాహుల్ గాంధీ రాజకీయ నేపథ్యం, రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన రచించిన వ్యూహమే బయటపడుతుంది. ఆయన వ్యూహాలు ఫలించలేదు. రావాల్సినటువంటి ఓట్లు, వాళ్ళ సొంత పార్టీలో ఉండేటువంటి ఓట్లు కూడా రాలేదని చెప్పి చెబుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఎవరు ఓటేశారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటేశారని చెప్పి ఆర్జేడీ వాళ్ళు, ఆర్జేడీ ఎంపీలు ఓటేశారు, క్రాస్ చేశారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, ఇలా అంతర్గతంగా లొల్లి మొదలైంది. తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు చేశారని చెప్పి వాళ్ళ మీద కొన్ని అనుమానాలు, ఈ కాదు అసలు శివసేన వాళ్ళు క్రాస్ చేశారని చెప్పేసి వాళ్ళు, లేదు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రాస్ చేశారనేది కొందరు, ఇలా రకరకాలుగా ఒకరి మీద ఒకరు అనుమానం వ్యక్తం చేసుకున్నారు. సరే, ఎవరు ఎవరి మీద అనుమానం వ్యక్తం చేసినా ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ ఒకదాని మీద ఒకటి అనుమానం వ్యక్తం చేసుకోవడం అనేది బీహార్ అసెంబ్లీ ఎన్నికల మీద రేపు రాబోయే రోజుల్లో పడే అవకాశం ఉంది. ఇప్పుడు అసలు క్రాస్ ఓటింగ్ ఎవరు చేశారు, ఈ 14 ఓట్లు ఎవరు క్రాస్ చేశారు, ఈ 14 మంది ఎంపీలు ఎవరు అనే దాని మీద ఇప్పుడు ఇండియా కూటమి తలబొట్టుకుంటుంది, జుట్టు వీక్కుంటుంది.
ఓకే.
ఇలాంటి పరిస్థితి నెలకొంది. అంటే అంతర్గతంగానే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు దానికి. అంటే దాని అర్థం ఏంటి? పైకి కనిపించేటువంటి ఒక అతుకుల బొంత అది ఇండియా కూటమి అనేది అర్థమవుతుంది. సో ఈ 14 మంది ఎవరో తేల్చమని చెబుతున్నారు. ఇప్పుడు బీహార్ ఎన్నికల ప్రచారంలో అసలు క్రాస్ చేసినటువంటి 14 మందిలో ఎంతమంది ఆర్జేడీ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు అనేది వాళ్ళు వాళ్ళే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో రాహుల్ గాంధీ గారి గ్రాఫు స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి మనం అనుకోగలమా? అనుకునే పరిస్థితి ఉండదు. సో ఇది బీహార్ ఎన్నికల మీద ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ కనిపిస్తుంది.